నమస్తే అండి. ఈరోజు nallajarla మండలంలోని jagannadhapuram వెళ్దాం రండి. Jagannadhapuramలో ప్రత్యేకత ఏంటంటే చుట్టూ పచ్చని పొలాలు, ఊరు ఎంట్రన్స్లోని ఊరి మధ్యలో పెద్ద పెద్ద చెరువులు, ఆ రెండు చెరువుల మధ్యలో చిన్న దారిలో వెళ్తుంటే ఆ ఫీలే వేరేలా ఉంది. సెంటర్లో రోడ్డు పక్కన ఉన్న అంబేద్కర్ విగ్రహం, ఆ పక్కనే ఉన్న మేరీమాత విగ్రహం. అంతేకాదండి, మానవ సేవ అంటే మనకు మొదటగా గుర్తొచ్చే మదర్ తెరిసా గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఊరు ఎంట్రన్స్లో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి కలిపి ఉన్న గుడి ఈ ఊరికి ప్రధాన ప్రత్యేకత. ఈ ఊరిలోని మెయిన్ ప్రత్యేకత తెలుసుకునే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన ఊరిలోని ప్రత్యేకతలు మరింత మందికి తెలుస్తాయి. Please do subscribe my channel. అంతరాయానికి చింతించకండి. Jagannadhapuramలో ఫేమస్ ప్లేస్ ఏంటంటే చంటిగారి టిఫిన్ సెంటర్. ఏంటి అంత స్పెషల్ అనుకుంటున్నారా? ఇక్కడ దొరికే Tiffins కోసం ఈ చుట్టుపక్కల 5-6 ఊర్ల నుంచి వస్తారు. ఇడ్లీ, బజ్జీ, ఉల్లి దోశ, ఊతప్పం, మినపగారే, రవ్వ బజ్జీ, ఏ టిఫిన్ తిన్నా మళ్ళీ ఇక్కడికే వస్తారు, ఎంత దూరం నుండి అయినా. ఇక్కడ వీరు చేసే చట్నీకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందండి. ఊడుపులు కోతల సీజన్లో ఇక్కడ Tiffins కోసం క్యూ కట్టి మరి నుంచుని పట్టుకెళ్తారు. ఈ Tiffins ఎంత ఫేమస్ అవ్వడానికి ఆయన 18 సంవత్సరాలుగా చేసిన శ్రమ, కృషి, ఆయన సతీమణి ఆయనకు అందించిన ప్రోత్సాహం వెలకట్టలేనిది. ఈ Tiffins అంత ఫేమస్ అవడానికి టేస్ట్ మాత్రమే కాదండి, quality, quantity and reasonable cost కూడా ఉన్నాయి. మంచి మంచి రుచికరమైన Tiffins మనకు అందిస్తున్నందుకు చంటి గారికి ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా jagannadhapuram వస్తే మాత్రం ఈ చంటి గారి టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Tiffins అంటే ఇష్టపడే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.